హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. కొత్తగా చూసేది ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ దొరకాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. నేను నా పిల్లలు మీకు చాలా చాలా రుణపడి ఉంటారు. మాకు ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి నేను ఇంకోటి చెప్తున్నాను. మీకు నవ్వొస్తుందో రాదో నాకైతే తెలియదు, కానీ అయితే నేనైతే చెప్తున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్, అయితే కంకి పెరడు పొట్టు తీయబోతారు కదా, మీరు ఎప్పుడైనా తీయవేరా కంకి పొట్టు తీయవేరా పెరడులా? అయితే మా యారాలు పనికి పోతుంది. అయితే మా యారాలు అన్నది కదా, అక్కక్క నేను కంకి కంకి పొట్టు తీయబోతున్నా అని అన్నది. అయితే నేనన్నా కదా, మరి చెల్లె చెల్లె కంకి పొట్టు తీయబోతానంటాను కదా, నువ్వు కంకులు ఇరువంగా ఏమన్నా చిన్న చిన్న బుడ్డి కంకులు ఉంటాయి కదా, అవి తీసుకురా చెల్లె, మంచిగా ఉడకబెట్టి ఉప్పేసి ఉడకబెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది, అవి తీసుకురా చెల్లె అని నేను అన్నా. సరే అక్క అన్నది. అరటి పెరటి కాడి వేరు, ఎవరి ఎవరి లైన్ వాళ్ళు పట్టుకొని పెరడు పొట్టు తీస్తారు కదా, ఇక పొట్టు తీస్తారట. పొట్టు తీసుకుంటా మా చెల్లె పెద్ద పెద్ద కంకులు ఒక దిక్కు, బొడ్డి కంకులు అన్నీ ఒక దిక్కు, అన్నీ ఒక చిన్న డబ్బడి తయారు చేసిందట. తయారు చేసినాక ఓ సంచిలో పోసింది. ఇక వాళ్ళు పెద్ద పెద్ద కంకులు ఇక పోసుకుంటారు కదా, ఇక వాళ్ళు అయింది. వాళ్ళు అయినాక ఇటు వాళ్ళు అటు పోతారు కదా, ఇటు వాళ్ళు అటు వేయరు. మరి మా చెల్లె రాగానైనా సంచి పట్టుకొని వస్తే అయిపో. అయితే మా చెల్లె ఏం చేసింది, చేనోళ్ళు పోయేదాకా చూసి ఇక ఆయనతో అక్కడ ఆగి కాసేపు చూసి కాసేపు చూసి ఇంకేమైనా దొరుకుతాయని సొప్పలన్నీ మళ్ళీ ఎంకులాడుతుంది. సొప్పలన్నీ ఎంకులాడుతా అంటే ఆ చేనైనా ఆయన తెచ్చిండు. వచ్చేసి ఏంది బుజ్జి బుజ్జి ఇంకా ఈ చేనులో ఏం చేస్తున్నావు, పొట్టు తీసుడు అయిపోయింది కదా పోకపోయినావు రా బుజ్జి అని అన్నది. అంటే ఏమైనా బొడ్డే కంకులు దొరికితే కావచ్చు, దొరికితే ఇంటికాడ ఉడకబెట్టుకుంటాం అని అనుకున్నావా అని మా చెల్లి అన్నది, మా యారాలు అన్నది. అయితే అంటే ఆ ఇంత ఆ చేనైనా అనగా ఏ పాట అయిందిరా బుజ్జి అని అన్నది. ఇగో అటు పోయి ఇటు పోయి ఇటు పోయి ఇగో గీ డబ్బెడు అయినాయి అని చూంచి, ఇగో అటు పోయి ఇటు పోయి పోయి గీ డబ్బెడు అయినాయి అని చూంచి, అయ్యో గీ డబ్బెడు దొరికినాయారా, గింతగానం దొరికినాయారా అని అన్న. ఏదో ఒకసారి సంచి అని సంచి తీసుకొని చూస్తాను. చూసి చూసే వరకు అన్ని బొడ్డే కంకులు కదా బొచ్చెడున్నాయి. ఆ ఇంత వాళ్ళు పెద్ద పెద్ద కంకులు ఏరే బొడ్డలు ఏరే అన్నీ ఒక దిక్కు పోసి, మరి ఇది ఏరుకున్నదన్న సంచి పట్టుకుని వస్తే అయిపోవు కదా, ఆయనతో ఇంకింత ఏమో దొరుకుతుందని ఇంకింత ఏరుకుంటూ ఉన్నాయి. ఉండే వరకు ఆయనతో బొడ్డే కంకులు ఏం చేసిండు, ఆ చేనైనా ఇన్ని పెట్టి ఇన్ని గుంట పోయి ఆయన ఇంటికి గుంట పోయి మళ్ళీ ఆమెతోటి అన్నాడు కదా, ఇగో పోయి పోయి భార్యని అన్నాడు కదా, ఇగో కంకి పొరడు తీయబోతే అంచె మనసులో పెట్టి కంకి పొరడు పొట్టు తీయించడం కాదే, ఇగో గా బుజ్జి బొడ్డె కంకులు అని ఏరింది, మళ్ళా ఇంక ఇవన్నీ దొరికినాయి, నువ్వు ఎట్లా ఎట్లా పొట్టు తీసినట్టే అని ఆ భార్యని అన్నాడు. అన్నాక లేదండి అన్నీ తీసినాం, ఆమెకి ఎట్లా దొరికినాయి అన్న. ఇగో రేపు పొద్దుగాల ఇంకో ఇద్దరు పెట్టుకొని ఆ మళ్ళీ ఇంకోలాడు అన్ని బొడ్డె కంకులు దొరుకుతాయి అని అన్నాడు ఆ చేను. ఆయనతో మళ్ళీ తెల్లారి ఇద్దరు మనుషులను పిలుచుకొని మళ్ళీ ఆయనతో పోయి చేనంతా దేవితే ఒక్క బొడ్డె కంకి దొరుకుతాడు, ఒక బొడ్డె కంకి దొరుకుతాడు. ఎక్కడ దొరుకుతాయి? అన్నీ ఉన్నాయి అన్నీ తీసి బొడ్డేలు పెద్ద కంకులు అన్నీ తీసి ఏరుకొచ్చి అన్ని సంచులు నింపి అన్నీ పోసుకొని వచ్చినాయి. ఇంకా వాళ్ళు ఏముంటాయి? ఆయంత బుడ్డ కంకులు దొరకలేదు. ఆయనతో కూలి వేస్ట్ అయిందా? అతి కాపంచిన పోతే కొంప చేట అయిందా? ఇటు దీని కంకులు దొరకలే, ఆయనకు అటు కూలి వేస్ట్ అయిపోయింది. ఇది తెచ్చింది తెచ్చిందాకు కొన్ని దొరికిన కాడికి ఆయన కంకులు పట్టుకొని వస్తే అయిపోవు. ఆయనతో అది ఏరుకునేది కదా, మరి ఆ పొల్ల వచ్చి కూలి పోయింది ఏరుకునేది కదా, మరి ఆయనతో తింటే తినని అని ఆ చేనైనా అనుకోలే. ఆ చేనైనా వస్తే గంత ఆపచ్చింది. అతి కాపచ్చిన కొంప చెట్టుకు అయిందా? మళ్ళీ పొట్టు తీయబోతే నాలుగు వందలు ఐదు వందలు కూలి వేస్ట్ అయిందా? ఆ బుడ్డ కంకులు దొరకకపోయే, ఈ పని వేస్ట్ అయ్యే, ఆ పని వేస్ట్ అయ్యే. ఏమిట్లకేమైంది? ఏమున్నాయి చెప్పు? ఉన్నంతలో ఉన్నాక ఉండక అదేరిందని ఈనూరికి అలా దేవులాడితే ఒక్క కంకి దొరకకపోయింది. మీరు ఎప్పుడైనా కంకి పొట్టు తీయవేయరా ఫ్రెండ్స్? బొడ్డె కంకులు తెచ్చుకున్నారా? ఉడకబెట్టుకున్నారా? కానీ చాలా రుచిగా ఉంటాయి. చిన్న చిన్న కంకులు దొరికినవి తెచ్చుకొని మంచి ఉప్పు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకొని మంచిగా తినేది. మళ్ళా అవి ఒలుసుకొని ఉప్పు ఉప్పు పోసి మంచిగా ఏగుతుంటే ఉప్పు నీళ్ళు పోసి మంచిగా వేయించుతుంటేనైతే మంచిగా బుక్కుతుంటే మంచిగా ఉండేవి. కానీ ఇప్పుడు ఆ కంకుల కన్నా సీడి కంకులు ఎక్కువ అమ్ముతారు కదా ఫ్రెండ్స్. సీడి కంకులే అవి ఉడకబెట్టుకొని తింటారు, లేకపోతే వీటిని ఒలిచి నూనెలో మంచిగా గోలించుకొని మంచిగా తింటే బాగుంటాయి. ఉప్పు కారం వేసుకొని నూనెలో వేంపుకుంటే చాలా మంచిగా ఉంటాయి. కానీ అన్నిటికీ రేటే ఉన్నాయి. ఈ కంకులకు రేటే ఉన్నాయి, ఆ కంకులకే రేటు ఉన్నాయి. కానీ చేనులు వేసుకున్న వాళ్ళకైతే పక్కా, పెరడు వేసుకున్న వాళ్ళకైతే పక్కా. ఎందుకంటే మంచిగా కడుపు నిండా తినవచ్చు, ఇక ఇక అమ్ముకోవచ్చు. కానీ కొనేటోళ్ళకే అయ్యో ఎంత ఎంత పెడితే ఎంత కొనడు ఏమో అని. ఒక్క కంకి ఇప్పుడు ఇరవై రూపాయలట, ఏ పది రూపాయలకి పది రూపాయలు పెడితే ఏదైనా వస్తుందా? కానీ పెరడు ఉన్న వాళ్ళు అయితే మంచిగా తింటారు. కానీ తినబుద్ధి అయితే కానీ మనకి ఎక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు కంకి పెరడు పొట్టు తీయవేరా, మీరు తెచ్చుకున్నారా, తిన్నారా తినలేదా? నేనైతే ఫ్రెండ్స్ నాకైతే గుర్తుకొచ్చింది చెప్పాను ఫ్రెండ్స్. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇదేనండి నేను చెప్పేది. మీకు నచ్చితే నవ్వుకోండి, లేకపోతే ఏమనుకోకండి. నేనైతే చెప్పేది చెప్పిన ఫ్రెండ్స్. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. కానీ బాయ్ ఫ్రెండ్స్.